ఆయన మరణాన్ని తలంచుకుంటూ ఆయన నామాన్ని ఘనపరచు, ఆయన స్తుతించు, మహిమపరచు దినము గనక ఈ పరిశుద్ధ దినములో దేవుని వాక్యాన్ని ధ్యానించుకొని ఆ వాక్య రీతిగా వాక్య తలంపులతో ప్రభువుని ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం నుంచి చదువుకుందాం. సొదొమ గొమొర్రాల తట్టును ఆ మైదాన ప్రదేశపు యావత్తును చూడగా, అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలే లేచుచుండెను. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ఈ సొదొమ గొమొర్రా పట్టణం గురించి మనందరికీ తెలిసిందే. అబ్రహాము దేవునితో ప్రార్థనలో ఆయనతో తెగించి మాట్లాడటం ద్వారా అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురం ఉన్న పట్టణం నాశనమైనప్పటికీ ఆ పట్టణంలో ఉన్న లోతు యొక్క కుటుంబాన్ని ఏం చేశారంట? నశించకుండా అతన్ని తప్పించెను. అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతుకి ఆ మరణం, ఆ అగ్ని గంధకము ఆకాశము నుండి వస్తుంటే ఆ మైదానం, ఆ ప్రాంతం, ఆ పట్టణం అంతా పాడైపోయింది. నాశనం చేసినప్పటికీ లోతు మాత్రం ఆ నాశనం మధ్యన లోతును నశించకుండా అతన్ని తప్పించెను. నశించటానికి అర్హుడుగా ఉన్నాడు లోతు. ఆ నాశనమైన ఆ పట్టణంలో, అగ్ని గంధకములో దిగివస్తున్న ఆ పట్టణంలో ఉన్న లోతు మాత్రము విడుదల పొందాడు, విమోచించబడ్డాడు. ఆ అగ్ని గంధకములో కాలిపోకుండా అగ్ని పైనుండి వచ్చినప్పుడు ఆ సొదొమ గొమొర్రా మొత్తం ఎలా ఉందంట? పొగ ఆవం పొగవలే లేచుచుండెను. పొగ అంతా లేచి ఆ పట్టణమంతా పొగతో నిండిపోయి కాలిపోతుంది. ఒక్కరు కూడా బ్రతకడానికి ఛాన్స్ లేదు. అగ్ని ఆరటల్లా ఆ విధమైన అగ్ని గంధకములు దిగివచ్చి అగ్నిలో నాశనమైపోతుండగా ఆ పట్టణమంతా నాశనమైనది. నాశనం మధ్యాన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. ఎందును బట్టి అంటే అబ్రహామును జ్ఞాపకం చేసుకొని, అబ్రహాము నీతిని బట్టి, అబ్రహాము దేవుని ఎడల చూపించిన ఆ విధేయతను బట్టి, అబ్రహాము దేవుని ఎడల చూసిన విశ్వాసాన్ని బట్టి లోతుకి విడుదల, విమోచన వచ్చింది. అంటే అబ్రహాము ద్వారా, అబ్రహామును జ్ఞాపకం చేసుకున్న ద్వారా అబ్రహాము వలన లోతుకి నాశనము తప్పించబడినది. అదే రీతిగా మన ప్రభువైన యేసు క్రీస్తు వలన, ఆయన సిలువలో మన కోసం ప్రాణం పెట్టుట వలన మనము పూర్వము అంధకార సంబంధమైన శక్తుల్లో పాపములతో శాపములో చచ్చిన జీవితం మనది. మన అంతము మరణము. ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. మరణము మనకు మనకి నాశనం మనమైది ఉండగా, అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి చూద్దాం ఆ వచనం. రోమీయులు రాసిన పత్రికలో ఉంది కదా పదం.
ఆరు ఇరవై మూడు. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము,
ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే
అయితే దేవుని కృపావరము
దేవుని కృపావరము
మన ప్రభు అయిన యేసు క్రీస్తు యేసునందు నిత్య జీవము.
మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వల్ల వచ్చే జీతము మరణము. రోమీయులు రాసిన పత్రికలోనే ఉంది కదా. అబ్రహాముతో మొదలైన పాపం మనందరికీ సంప్రాప్తమైంది. ఐదు పన్నెండులో ఉంది. ఎట్టుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకం ఎలాగో ప్రవేశించునే, అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయను. మరణము అందరికీ సంప్రాప్తమాయను. ఆ మరణము మనకి తథ్యమై ఉండగా ఆ రోమాలోనే ఆరు ఇరవై మూడులో చెప్పినగా పాపం వల్ల చేత మరణమైతే దేవుని కృపావరము మన ప్రభువైన యేసు క్రీస్తునందు మనకి నిత్య జీవము.
నిత్యము నరకము అగ్నిగుండము మనకై ఉండగా, అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యము అల్లాడవలసిన మనము క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఇంకో మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలోనే ఉంది. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. ఒకటేసి కింద కలిగి ఉన్నామని ఉంటుంది. అంటే ఆయనతో సమాధానము కలిగి ఉన్నవారముగా ఉన్నాం. అంధకార సంబంధమైన శక్తులు మనమై ఉండగా, పాపము శాపము మనమై ఉండగా, మన అంతము మరణమై ఉండగా, క్రీస్తు యేసు ద్వారా మనము ఆ చీకటి నుండి వెలుతురులోకి, వెలుగులోకి, క్రీస్తు వెలుగు, క్రీస్తు ద్వారా మనము వెలుగును పొందిన వారుగా, సమాధానము కలిగిన వారుగా ఉన్నాము. దేవునితో సమాధానం మనకి, ఆయనకి భూమికి ఆకాశానికి ఎంత దూరం ఉన్నదో అంత దూరం ఉన్నది. అయితే మనము ఆ ఆ పరలోక స్థలము గెలికే అర్హత, చేరే అర్హత మనకు లేదు. కానీ ప్రభువైన క్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాము. ఆయన ద్వారానే, అబ్రహాము ద్వారా లోతు ఏ విధంగా నాశనము కాకుండా ఉన్నాడో, మనమును ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా నాశనమును, మరణము నుండి తప్పించబడిన వారుగా, విమోచించబడిన వారుగా సమాధానపరచబడ్డాము. క్రీస్తుతో, క్రీస్తు ద్వారా మనము సమాధానపరచబడ్డాము. ఒక మనుషుని ద్వారా మనకు పాపము వచ్చినది. ప్రభువైన యేసు క్రీస్తు ఆ పరలోకమున దేవాతి దేవుడు మనుష్యుల ద్వారా మనుషులాగా ఈ లోకానికి కన్య గర్భమున దిగివచ్చి ఆ మనుష్యుని ద్వారా మనకి విమోచన, పాపం ద్వారా వచ్చే శిక్ష నుండి రక్షణ, విడుదల, విమోచన ఆయన ద్వారా మనకి. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు. మన అపవిత్ర కార్యములను బట్టి ఆయన దూషింపబడ్డాడు. మనం చేసిన ప్రతి దేవునికి వ్యతిరేకమైన కార్యాన్ని బట్టి ఆయన లోకంలో శిక్షింపబడ్డాడు. ఆయన పొందుల ద్వారా, దెబ్బల ద్వారా మనకి స్వస్థత కలిగినది. ఆయన ఈపు నాగేటి సాల వలె దున్నబడింది.
పాలుగారి దేహము పాపాలు కొరడాలు ఎన్నో నాట్యమని ఆయన ఈపు మీద కొరడాలు నాట్యమాడినాయి. ఆయన ఈపు చీల్చబడింది, రక్తము చిందించబడినది. ఆయన సిలువ పాప భారమనే సిలువను మోచుకుంటూ ఆ సిలువ మార్గాన్ని నడుస్తూ ఉంటే ఆ రాళ్ళు ముళ్ళు ఆ కొండ చే ప్రాంతాల్లో నడుస్తూ ఉండగా ఆయన రక్తము చిందించబడి మార్గమంతా ఆయన సిలువ భారాన్ని మోస్తూ మోయలేక ఒరిగితే ఆ ఒరిగిన కాడ రక్తము మడుగు కనపడుతున్నది. ఆయన పాదములు రక్తము ముద్రలతో ఉన్నది ఆ మార్గమంతా. ఆ మార్గంలో పోతున్న వారందరూ ఆ రక్తమ ముద్రలను చూసి ఆ పాపం మన పాపం నిమిత్తం మన పాపం మురికి మలినాన్ని శుద్ధి చేయుట కొరకు కార్చబడిన రక్తపు ముద్రలు ఇవని తీర్మానం చేసుకున్నవారు ఉంటారు. ఆయన ద్వారా మనకు నిత్య జీవము. ఆయన మన కోసం కల్వరి సిలువలో మరణించాడు. ఆయన మన కోసం ఆ కల్వరి సిలువలో ఎన్నో శ్రమలు అనుభవించాడు. కొడాల దెబ్బలు, తలకి ముళ్ళు, ఒక ముళ్ళును కిరీటంలాగా చేసి ఆయన తలకి అద్దారు. ఆయన నుదుటి మీద రక్తము ముఖము కారి ఆ రక్తపు మా ఆ ముద్రలో ఆయన తృణీకరించబడ్డవాడుగా ఉన్నాడు. ఎంతో హేళన చేయబడ్డాడు, ఆపాసించారు, నెట్టారు, త్రోసివేయబడ్డాడు. ఆయన ద్వారా మనకి నిత్య జీవం. ఆయన యందు మనకు నిత్య జీవము, ఆయన అందే మనకి నిత్య జీవమున్నది. మనకు పాపం ద్వారా జీతం మరణమైతే మరణాన్ని తీసివేసి మనకి జీవాన్ని, చనిపోయే చచ్చిన జీవితం మనదై అంటే బ్రతికే జీవితము. నెట్టివేయబడిన ఏదైనా తోటలో నెట్టివేయబడిన అవ్వ ఆదాము స్థితిలో మనం ఉండగా ఆయన మనల్ని మళ్ళా ఆయన వద్దకు చేర్చుకున్నాడు. ఆయన రక్తం ద్వారా మన మీద ఉన్న పాపాన్ని శుద్ధి చేసి మనల్ని పరలోకమునకు స్థలము సిద్ధపాటు చేస్తున్నాడు. మనం పాపలము పాపముకు దాసులమైన మనల్ని పరలోక స్థలములో ఆయన ఉండే స్థలములో క్రీస్తు తోటి దాసులమైన క్రీస్తు తోటి వారంగా మనం ఉంటాకు ఆయన మనల్ని సిలువలో ఆయన మన కోసం దాసుని స్వరూపాన్ని ఎత్తాడు. తన శిష్యుల పాదములు కడిగాడు.
ఆయన మన పాపములను కొరకు మనం పొందవలసిన శిక్ష యావత్తును భరించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. మన కోసం ఆయన కల్వరి శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ నాడు మరణాన్ని జయించి మరణ పునరుత్థానుడై లేచి పరలోకమునకు ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. అలాంటి ప్రభు దినం మన పునరుత్థాన దినం ఆదివారం పెందలకాడే లేచి వాళ్ళు ఆయన సమాధిలో ఎతకటానికి వెళ్ళారు. అయితే మనమైతే ఈ ఉదయకాలంలో ఆరాధనలో ఆయన్ని మన హృదయంలో వెతకాలి. ఆయన మన హృదయంలో చోటిచ్చిన మనము ఆ హృదయంలో ఆయన స్తుతితో, ఆత్మతో, సత్యంతో ఆయన్ని స్తుతించాలి, మహిమపరచాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ఆయన్ని దర్శించిన వారుగా, ఆయన దర్శనం మనం పొందిన వారుగా, ఆయన్ని ప్రత్యక్ష ప్రత్యక్షత మనం పొందిన వారుగా మనము చూసుకోవాలి. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చూస్తాం మనం. అదంతా మనకి ఎప్పుడు చదువుకునే వాక్యం భాగంలో అయితే ఐదో అధ్యాయ ఐదో వచనం చూద్దాం. ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఏముందంటే, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనంలో అదంతా ఆయన చూసినప్పుడు ఆ ప్రభు ఆయన స్తుతించటం, ఆయన మహిమపరచటం, అత్యున్నత సింహాసనం ఆసీనుడ సైన్యములకు అధిపతిగా దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆ స్తుతి యాగాలు చూస్తున్నప్పుడు, అప్పుడు ఆయన ఆ ఆయన దర్శనాన్ని చూసినప్పుడు, ఆ దర్శనము పొందినప్పుడు, ఆయనకి కనిపించినప్పుడు ఏమంటున్నాడు? నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని. రాజులను సైన్యములకు అధిపతి యెహోవా యెహోవాను నేను కన్నులారా చూసి తిననుకొంటిని. అప్పుడు ఆ సెరాపులలో నొక తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకో నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలేను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషములు తొలగిపోయెను అనెను. ఏందంట, ఆయన దర్శనాన్ని చూడగానే, ఆయన ఆ అత్యున్నత సింహాసనం ఆసీనుడగానే, ఆయన పరిశుద్ధత చూడ, ఆయన పవిత్రతను చూడగానే, ఆయన స్వరూపాన్ని ఆ స్వరూపులు చేస్తున్న మహిమ కంఠస్వరం చూడగానే ఆయనలో ఉన్న తనలో ఉన్న అపవిత్రత, తనలో ఉన్న దోషము బయటపడి నేను అప్పుడు ఆ సెరుపు వచ్చి ఒక అగ్ని, ఆ బలిపీఠం అగ్ని పెదవుల తగగానే అతని దోషములకు అతని ప్రాయశ్చిత్తమైంది. మనము కూడా ఆ ప్రభువును ఆరాధించుటకు మనం వచ్చినప్పుడు, ఆయన దర్శించినప్పుడు, ఆయన వాక్యము ద్వారా వాక్యంలో చూసినప్పుడు, ఆయన వాక్యాన్ని విన్నప్పుడు, ఆయన మాట విన్నప్పుడు, ఆయన ఆరాధించక వచ్చినప్పుడు మనలో కూడా మనలో కూడా ఆయన పరిశుద్ధతను చూసినప్పుడు మనం అలాంటి పరిశుద్ధమైన జీవితం కలవారంగా ఉన్నామా? ఆయన నేను పరిశుద్ధునక మీరు పరిశుద్ధులైన సెలవిస్తున్నారు, అలాంటి పరిశుద్ధత మనలో ఉన్నదా లేదా అని పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకొని ఆయన సన్నిధిలో ఆయన పాత్రలో పాల్గొనేవారుగా ఉండాలి. అలాంటి అనుభవం మనం కలిగి ఉండాలి. అలాంటి పరిశుద్ధత మనలో లేనప్పుడు, ఆయన వాక్యం వచ్చి మన పెదాలకి, మన హృదయానికి, మనసుకు తగిలినప్పుడు మన పాపము ప్రాయశ్చిత్తమై, మన దోషములు తొలగించబడి, మన పాపములకు విమోచన కలిగి మనం విడుదల పొందిన వారి అనుభవం కలిగి ఆయన పాత్రలో పాల్గొనాలి. అలాంటివి మనలో కలిగి ఆయన ఆ పాత్రలో పాల్గొనాలి. నేను అపవిత్రమైన పెదవుల గలవాడును అంటున్నాడు. మనము దేవుని ఎరగని బిడ్డలముగా ఉన్నప్పుడు, దేవుని తెలుసుకున్నప్పుడు, దేవుని జ్ఞానము లేనప్పుడు అలాంటి స్థితిలో ఉన్నాం. ఆయన తెలుసుకున్నాక, ఆయన వాక్యము విన్నాక, ఆయన మాటలు తెలుసుకున్నాక, ఆయన ఆరాధించే స్థితికి మనం వచ్చినప్పుడు, ఆయన దర్శనము మనం మనకు కలిగినప్పుడు, ఆయన పరిశుద్ధత మనకు అంటినప్పుడు, మన హృదయానికి తాకినప్పుడు మనం అప్పుడు ఆయన్ని నిజముగా ఆరాధించేవారుగా, మన పాపము ప్రాయశ్చిత్తమైన వారుగా ఉంటాం. కనుక మనం ఆరాధించే బ్రద్దులమైన మనం ఆరాధనలో ఆయన పాత్రలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాం. మనము కూడా ఆయన దర్శనాన్ని పొందిన వారమే, ఆయన శిలువ శ్రమను పొందిన వాడమే. చూడాలి, ఆ శిలువ శ్రమను చూడాలి, ఆయన పరిశుద్ధతను చూడాలి, ఆ పవిత్రతను చూడాలి, ఆ సింహాసన ఆసీన స్థితిలో ఉన్నదాన్ని చూడాలి. అదే రీతిలో ఆయన సిలువలో ఏలాడి ఆఖరి బొట్టు వరకు రక్తాన్ని కార్చాడు చూడండి, అది చూడాలి మనం. ఆ రక్తము బొట్టే మన పాపముకు విమోచనగా, మన పాప మురికిని శుద్ధి చేసిందని మనం తెలుసుకోవాలి. ఆ నిప్పు ఆయన పెదాలు తగలగానే ఏమైందంట? ఆయన పాపములు ప్రాయశ్చిత్ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తపు బొట్టు మన మీద పడిందనే అనుభవం మనకు ఉండాలి. అలాంటి అనుభవంలో ఆయన్ని ఆత్మతో, సత్యంతో ఆయన పాత్రలో ఆరాధనలో పాల్గొనేవారుగా, బల్ల క్రమంలో పాల్గొనేవారుగా ఉండాలి. అలాంటి ఆరాధన మనం ఆయన కోరుకుంటున్నాడు. ఆయన అయితే మనకి సమస్తము చేశాడు, ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. ఆయన కోసం మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు. నేను విరిగి నలిగిన మనస్సునే కోరుకుంటున్నా, కనికరమునే కోరుకుంటున్నా.
బలులు నాకు అక్కర్లేదు. మీరు ఈ ఆరాధన దినములో ఆయన స్తుతించాలి, మహిమపరచాలి. ఈ ఆరాధన దినంలో ఆయన వేడుకొనకూడదు. ఈ ఆరాధనలో ఆయన సహాయం అడగకూడదు. ఈ పరిశుద్ధ దినంలో ఆయన మనకు చేసిన కార్యాన్ని బట్టి ఆయన స్తుతించాలి, మహిమపరచాలి. విడుదల విమోచన దయచేసినందుకు మన హృదయము వాక్యంతో శుద్ధి చేసుకోవాలి. ఆయన సన్నిధిలో ఈ సమయంలో ఆరాధన దినములో సహాయాలు, వేడుకోటాలు, తోడుగా ఉంటాలు ఇలాంటి వాడకూడదు. ఇంకో చిన్న మాట చెప్పాలంటే ఆయన కేవలం ఆయనకే స్తుతించాలి, ఆయనకే స్తుతులు అర్పించాలి, ఆయనకే వందనాలు చెప్పాలి. నీ తోటి సహోదరి సహోదరులు కూడా ఈ సమయంలో ఆయన మరిచి ఎవరికి వందనాలు కూడా చెప్పకూడదు. ఆయనకే స్తోత్రము, ఆయనకే వందనాలు, ఆయనకే పరిశుద్ధ నామస్తుతి స్తోత్రాలు చెల్లించాలి. నీ పెదవులను పవిత్రపరిచిన ఆయనకే స్తోత్రాలు మనం చెల్లించాలి. నిన్ను పరిశుద్ధపరిచిన ఆయన శరీరము, ఆయన రక్తమే అయిన ప్రభు అయిన యేసుక్రీస్తుకే మనము స్తుతులు స్తోత్రము చెల్లించాలని ప్రభువు మనతో మాట్లాడుతుండగా ఆ రీతిగా మనం అలాంటి అనుభవం గల వారమై ఆయన పాత్రలో పాల్గొనాలి. ఇది ఆయన శరీరం, ఇది ఆయన రక్తము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అప్పగించబడబో ముందు రాత్రి ఒక పాత్రను ఎత్తుకొని, అది రొట్టెగల పాత్ర, ఇది నా శరీరము, దీన్ని చేయనప్పుడు, దీన్ని తిన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి, ఇది నా రక్తము, నా రక్తానికి సాదృశ్యము, నన్ను జ్ఞాపకం, ఆయన అప్పగించబడిన పాత్రలు ఇవి అని విశ్వసించాలి. ఇది ఆయన శరీరం, ఆయన రక్తమే అని చెప్పిన ఆజ్ఞను నన్ను చేయనప్పుడు దీన్ని జ్ఞాపకం, నన్ను జ్ఞాపకం చేసుకోండి అని సెలవిచ్చిందిగా ఆయన సిలువను, ఆయన పరిశుద్ధతను, ఆయన నామాన్ని, ఆయన ఏమై ఉన్నాడో, ఎలాంటి స్థితిలోకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడో, మరణించి సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచి మన కోసం పరలోకమందు విజ్ఞాపన చేస్తున్నాడు, మళ్ళా మన కోసం త్వరగా రానై ఉన్నాడు. ఇవన్నిటిని బట్టి వీటన్నిటిని నామస్మరణలు ఆయన జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన నామాన్ని స్మరించుకుంటూ ఆయన పాత్రలో చేయవేయాలని ప్రభు మనతో సెలవిస్తుండగా అలాంటి అనుభవంలో కలిగి ఇది ఆయన శరీరం, ఆయన రక్తమును విశ్వసించి పాత్రలో చేయవేయాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆ రీతిగా ఆయన పాత్రలో పాల్గొనాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించి మనందరి హృదయాల్లో నింపి ఆ రీతిగా పాత్రలో పాల్గొనగాక. ఆమేన్.